Hi friends,
Hi friends, welcome to my channel Balamani muchatlu. So ఈరోజు అయితే మేమైతే మా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాము. సో వీడియో అయితే ఇదే, ఈ రోజుకి మా వీడియో అయితే మా వ్లాగే. సో మేమైతే థర్టీ ఫస్ట్ దావత్ కోసం అయితే వంటలు అయితే వంటలు చేద్దామని వంటలకైతే సిద్ధమైనాము. సో ఇదే ఫ్రెండ్స్ మా వీడియో వచ్చేసి.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ advance happy new year. So Ashwini, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
మీ స్కూల్ మేట్స్ ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే చెప్పు, వీడియో చూస్తారు ఎవరైనా.
మా ఫ్రెండ్స్కి ఎవరికి నా దగ్గర ఫోన్ ఉంది, నా నెంబర్ అని ఏం తెలియదు.
అక్క అందరికి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
బాలమని మీ ఫ్రెండ్స్, మీ దోస్తులు, స్కూల్ మేట్స్, క్లాస్మేట్స్ ఎవరైనా పేరేపే పాపం వీడియో చూసి ఖుషి అవుతారు.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అబ్బా పేరు చెప్పొద్దు, పేరు చెప్తాగో గల పేరు చెప్పింది నా పేరు చెప్పలేదు అని ఫీల్ అవుతారు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to Balamani muchatlu. So ఈరోజు సో వీళ్ళు ఛానల్ ఓపెన్ చేసిర్రు కాబట్టి
కానీ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే నా వీడియోలో ఎవరైనా చూస్తే ప్లీజ్ కామెంట్ చేయండి Balamani ముచ్చట్లకు.
అక్క మీ ఫ్రెండ్స్ స్కూల్ మేట్స్ కూడా ఉంటే కామెంట్ చేయాలి. రస్తాక మీ స్కూల్ మేట్స్ టెన్త్ మర్చిపోయినట్టు అందరూ.
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మాకు తెలిసిన నాకు తెలిసిన వాళ్ళు ఉంటే మా ఛానల్ని లైక్ చేసుకోండి,
లైక్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్. నాకు అన్ని
ఈరోజు నీకు నేర్పిస్తా సబ్స్క్రైబ్ అని చెప్పు. సబ్స్క్రైబ్ అను, సబ్ సబ్బు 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 లైబై సబ్బు సంతూర్ సబ్బు సబ్బన్ స్క్రైబ్ సబ్స్క్రైబ్ చెప్పు ఒకసారి.
సబ్స్క్రైబ్, లైక్ సబ్బు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్. ఇంకా చెప్ప మళ్ళా.
సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి థర్టీ ఫస్ట్ నైట్ అనమాట. సో ఫస్ట్ టైం వీరందరూ థర్టీ ఫస్ట్ సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు. సో దానికోసం అయితే ఏమేమి వంట చేసుకుంటారో ఒకసారి వాళ్ళని అడుగుదాం. అశ్విన్, ఏం ఏం చేస్తున్నావు
నేను పుదీనా తెంపుతున్నా. ఏ నైటా?
రాత్రికి?
మేము పొద్దున్నే చికెన్ వండేసుకొని తిన్నాం.
ఇప్పుడు మీ ఛానల్ కోసం
మా ఛానల్ కోసం అయితే ఇప్పుడు బగారన్నం చేసుకుంటున్నాము, చికెన్ వండుకుంటాం, థమ్స్అప్ తాగుతాం, డ్యాన్స్ చేస్తాం, ఎంజాయ్ చేస్తాం ఫుల్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో చికెను బగారన్నం వీళ్ళ కోసం అయితే ఒక కేక్ తీసుకొచ్చిన Balamani muchatlu ఛానల్ సపరేట్. సో వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంది అనేది మనం ముందు ముందు వ్లాగ్లో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ప్రస్తుతం అయితే కూరగాయలు వంట అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తూనే లైక్ మాత్రం మర్చిపోవద్దు.
సో ఫ్రెండ్స్ మీకు మీకు ఈ వీడియో చూస్తే ఒక డౌట్ రావచ్చు, ఇంకొక పర్సన్ లేదని. ఆ పర్సన్కి ఫుల్ ఫీవర్ వచ్చింది, అందుకే ఆ పర్సన్ రాలేదు. ఆ ఎవరో కాదు, మాన్సక్క. ఓకేనా ఫ్రెండ్స్?
సో ఆమెకు ఫీవర్ వచ్చింది కాబట్టి సో కొంచెం రాలేకపోయింది.
ఇక
సో ఓకేనా, ఇప్పుడైతే మనం అయితే వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. అశ్విని, చికెన్ అయితే ఎట్లా ఉండాలి తెలుసా? మసాలా గట్టి వేయాలి.
ఈరోజు చికెన్ అశ్శే వండుతుంది.
ఈరోజు మా అశ్వు ఈరోజు మా అశ్వు వండుతుంది చికెన్. ఇక సర్ది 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 ఉన్న వాళ్ళకి సర్ది పారిపోవాలి.
అశ్విని టేస్ట్ చేస్తాం ఈరోజు. మా అశ్విని చికెన్ మస్తు వండుతుంది ఫ్రెండ్స్. మసాలా గీసాలా వేసి వాసన ఏడుకో పోతుంది.
పొయ్యి మీద వేసిన.
అట్లా
ఆగు, కవర్ తీయని కవర్ గిట్లా తీయనికి వస్తలేదు, దీనికి కడుగుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చికెన్ కరగనికి ఈ బగోన్లో అంతా చికెన్ వేసేసిన. కడిగి మంచిగా ఘాటు ఘాటు మసాలాలు అన్నీ వేసి వండుకొని థమ్స్అప్ తెచ్చుకొని తాగుకుంటా చికెన్ తినుకుంటా ఎంజాయ్ చేస్తాం చూడు. Thirty first enjoy. అన్న నీళ్ళు ఎక్కడ పోయాలి?
యోగి వేసేసి
చికెన్ వండేటోళ్ళు ఎవరైనా నీళ్ళు ఎక్కడ వెళ్ళని అడుగుతారు.
వండటం కాక అడుగుతున్నా.
ఆగో పక్క
బిర్యానీ ఆకుంటుంది పోరా, గ్రీన్ కలర్ బుట్టిలలో
మంచి కుడుక ఆమె ఆరబెట్టింది. నాకు ఆరబెట్టి ఏది మస్తు ఉంటుంది టేస్ట్.
ఆ కుడక దంచి దంచుకుంటే అలానే ఎల్లిగడ్డలు అవి ఇవి వేసి మళ్ళీ ఈ మసాలా వేసి మళ్ళీ అందులోనే కారం ఉప్పు వేసి రుబ్బింది.
అశ్విన్కి ఒకసారి వీడియో చూపిరా ఆమె ఎట్లా చేసిందో.
ఇక
ఇక అన్ని రెడీ చేసి
అట్లా నాటుకోడి వండుతారట
అది నాటుకోడి కదా, దీని కాదు ఆయన. ఈరోజు మా అశ్విని మాకు చికెను బిర్యానీ వండుతుంది. Thirty first
chicken biryani అదే వండి
చికెన్ biryani.
chicken chicken బగారాన్నం. So ఈరోజు మా అశ్విని టేస్ట్ చూస్తాం మేము అందరం ఈరోజు. మళ్ళీ వచ్చి థర్టీ ఫస్ట్ వరకు నీ టేస్ట్ పోవద్దు మన ఒకటికించి.
అమ్మో. హాయ్ ఫ్రెండ్స్, నేను ఎవరు కట్ చేసిరు? మా బాలమాట.
ఏంది అట్లనే పెట్టిందా? ఏంది ఎట్లా పెట్టినవేంది?
మర్చిపోయినా
దోశలు వేస్తున్నావా? కలపాలి కలపాలి కలపాలి.
హాయ్ ఫ్రెండ్స్ అనగానే అన్న మా ఇంట్లో చికెన్ బొగ్గు బొగ్గు చేసిన
నువ్వా?
వద్దే అనేసి అన్న నేను తీసుకురాక అంటే ఎన్ని రోజులు
కడుక్కొని చికెన్ మటన్ని ముక్కలు కలపనికి రాదు.
ఇంకా అశ్విని థమ్స్అప్ తీసుకో, థమ్స్అప్ తాగుకుంటా ఉంటాయి.
శాఖనే వాడుకుంటా నేను. అవునా?
ఎప్పుడు ఈరోజా? శబ్దం చెయ్యే, శబ్దం చెయ్యే, చెయ్యి చెయ్యి,
మా వంశంలో పాట చదివేదే లేదక్క.
శబ్దం చెయ్యే.
నువ్వు వీడియో తీసావేమో, నీవు జోక్లో చెప్తున్నావు అని.
ఇప్పుడు శబ్దం చెయ్యి అక్కకు.
చెప్పు చెప్పు, ఎప్పుడు చేసావు?
చెప్పే శబ్దం చెయ్యి.
అక్క వస్తలే ఫ్లో.
చెప్పు అక్క ఈరోజు.
నువ్వు వీడియో బంద్ చేసి చెప్తా.
సరే బంద్ చేసి చెప్పు. ఇప్పుడు
బంద్ చేసింది బంద్ చేసింది బంద్ చేసింది.
బంద్ చేసిన.
అన్న చికెన్ వేసావా?
ఇవాళ అయితే నాకు చేయాలి ఏదో ఒకటి. అక్క ఇగో నీకు శపథం చేస్తున్నా, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో నీకు ఐబ్రోస్ చేశాకనే వండుకుంటా అక్క నేను.
తీస్తుంది. నేను వాడుకోని నువ్వు చేయకపోతే. అన్న చికెన్ వేస్తావా? వేయాలా?
చికెనా ఇప్పుడే మన పసుపు ఇంకా
పసుపు ఇట్లా ఇల్లనే వేస్తారా? నేను ఇల్లు వెయ్యమలా. నేను అంతా కూర మంచిగా
నువ్వు నూనెలో పసుపు వేస్తేనే కదా తర్వాత చికెన్ పట్టుకునేది.
నేను అట్లా అట్లనే వేస్తారా అక్క?
మన నూనెలో పసుపు కలవాలి ఫస్ట్.
నేను అట్లా వెయ్యమలా.
ఏం కాదు ఏం కాదు, నీకు తెలియకపోతే నన్ను నేను నేర్పిస్తాను, నీకు టెన్షన్ పడకు. రేపు పొద్దున ఇరవై మందికైనా నువ్వు ఉండాలి. అశ్విని బోటి ఆ రోజు బ్రెయిన్ బాగా చేసింది,
బ్రెయినే ఒక మనం అందరం కూర్చొని తిన్నాం ఒకటేసారి.
బ్రెయిన్ మంచిగా చేసి ఉండే ఆ రోజు అశ్విని, బాగా టేస్ట్
పెడతారు కదా
మొత్తం
మంచిగా కలిపి. అరే పటాకులు తీసుకురా, పటాకురి పటాకురి ఇది పట్టుకునేది.
అన్న.
అశ్విని రేపు ఏడికి పోదాం? రేపు ఫస్ట్ కదా, రేపు కేదార్నాథ్ గుడికి పోదామా?
అవును రేపు ఎడికైనా పోదాం.
మేడ్చల్లా
మీ ఇష్టం ఎక్కడికైనా.
కేదార్నాథ్ గుడి. ఇగో థమ్స్అప్ పోయిరు. ఇగో
నాకు అమ్ములు ఏడిస్తే మస్తు ముద్దొస్తుంది తెలుసా అక్క?
అవును నాకు కూడా వస్తుంది గమ్మత్తుగా.
ఇగో అక్క
ముద్ద వస్తుంది అమ్ములు ఏడిస్తే.
ఎవరిని కనిపిందా?
థమ్స్అప్ పోయిరి, మంచిగా ముచ్చట్లు చెప్పుకుందాం.
ఏమైనా ఫోన్ పట్టుకొని కూర్చుంటుంది మా ఆంటీ.
మీకు ఇప్పుడు
దా థమ్స్అప్
థమ్స్అప్ థర్టీ ఫైవ్ అది అంతా చెత్త చెత్త ఉంది.
ఉండని ఎల్లిపాయలు అన్నప్పుడు చెత్త ఉండదా? వంట చేస్తున్నప్పుడు కచ్చరా ఉండదా? కాక
ఫస్ట్ మా అశ్విన్కి అలా పాపం ఉంటాయి వేసి అలసిపోతుంది. అశ్విన్ కొంచెం థమ్స్అప్ తీసుకో.
ఆగొస్తున్నా
థమ్స్అప్ తాగుకుంటే ముచ్చట చెప్పాను నాకు కూసోయ్యా. రెండు వేల ఇరవై మూడులో నువ్వు బాగా ఖుషి అయిన సందర్భం.
ఆలోచించుకో.
రెండు వేల ఇరవై మూడులో ఖుషి అయిన సందర్భం ఒకటి, బాధపడ్డ సందర్భం ఒకటి చెప్పు.
నువ్వు ఇట్లా గుర్తు చేసుకో.
చెప్పు, తను గుర్తు చేసుకో.
ఏమన్నా తెలియదు.
రస్తాగ్రం చెప్పక్క.
ఖుషి అయింది అయితే చెప్పను.
ఖుషి అయినట్టు.
అదే నేను ఖుషి అయింది అయితే చెప్తా. వీడియోస్ తీసినప్పటి నుంచి మస్తు ఖుషిగా ఉన్నా. వీడియోస్ తీస్తున్నప్పటి నుంచి అయితే మస్తు హ్యాపీగా ఉన్నా.
ఓకే, బాధ బాధ అంటే ఇప్పుడు ఉండేటివి అంటవా?
బాధ అంటావా? రోజు ఉండేటివి అవి.
అంతే మంచి,
ఏ ఒక ఏ రోజేం బాధ ఉన్నది?
అంతే లైఫే మనిషి లైఫ్.
అంటే మా ఆయన వల్ల కాదు, బయట వాళ్ళ వల్ల.
ఫ్యామిలీ టెన్షన్స్ కామన్ అబ్బా అది.
మామూలుగా ఫ్యామిలీ టెన్షన్స్ కామన్. అక్క నువ్వు అక్క.
నేను
ఉమ్.
ఖుషి అయింది అయితే చెప్పను, అయితే రోజు ఉంటాయి.
<laughs> బాధ చెప్తావా? నువ్వు చెప్పే బాధమని.
ఎవరు నేనా?
ఆ, బాగా ఖుషి అయిన సందర్భం.
నేను ఒకటి చెప్పాలంటే నువ్వు ఉన్నంతసేపు నేను ఖుషిగానే ఉంటా, నువ్వు తిట్టినప్పుడే బాధపడతా.
ఆ, బాధ నే- ఆ, ఏయ్ గవ్వే సందర్భాలు చెప్పంటే.
అంతకు మించిన పెద్ద ఏవి లేవు అబ్బా నాకు.
సరే ఓకే.
నువ్వు తిట్టక తిట్టక తిడతావు చూసినావా, అదే పెద్ద సందర్భం నాకు.
ఉమ్. తీసుకో, థమ్స్అప్ తీసుకో అక్క.
ఎవరు?
ఫోన్ కనిపిస్తే.
ఆ.